నగరానికి ఒకవైపు సబ్ అర్బన్గా, మరోవైపు పంట పొలాలు ప్లాట్లుగా మార్చుకుంటున్న గ్రామం అది. మూతి గుడ్డలు ఇంకా తొలగకున్నా అన్లాక్ మొదలైంది. జాతీయ రహదారికి ఆనుకుని కార్పొరేట్ కళాశాలలు, కొత్త కొత్త రియల్ ఎస్టేట్ వెంచర్లు పరుచుకుంటున్న ప్రాంతం కావడంతో ఆ జంక్షన్లో లైన్ బస్సులు, సిటీ బస్సుల ప్రవాహం ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటూనే ఉంటుంది. లక్కీ సిటీ పార్లర్ ఆ ప్రాంతంలో పేరున్న రోడ్ సైడ్ పాకవిలాస్ పార్లర్లో చిన్నపాటి టేబుళ్ల వద్ద రోజూ సిటీకి అప్ అండ్ డౌన్ చేసే ప్రయాణికుల మాటల మూటల గందరగోళం. ఎఫ్ఎం రేడియో నుంచి పాట కావాలా కార్యక్రమం, మధ్యలో వార్తా విశేషాలు. మనూర్లు కూడా సిటీలో కలిసిపోతాయేమో భయం, ఆశ, చిరాకు ముఖం మీద కనిపించకుండా అన్నాడు ముఖలింగం. ఏటి మళ్లీ సిటీకెళ్ళి ఎనకేసేద్దామనే అనుమానంతో కూడిన జోక్ వేశాడు భాస్కర్. మనం ఈ ఊరుదిలి ఇక సిటీకి మాత్రం వెళ్ళొద్దని మాట అనుకున్నాం కదా అన్నాడు ఉమా. మరి మళ్ళీ మాత్రం మనని తరిమేసిన ఆ మహానగరానికి వెళ్లేందుకే నిర్ణయించుకున్నాడు కదా అన్నాడు ముఖలింగం. గడిచిన ఆరునెల్లుగా ఆ నలుగురూ మధ్యాహ్నం నుంచి రాత్రి పార్లర్ మూసేవరకు ఆ మూల టేబుల్ తమ సొంతం అన్నట్టు గడిపేస్తూ గంటకోటీ తాగుతున్నారు. పక్కనున్న బియ్యాలపేటవాసి ముఖలింగం మహానగరంలో కార్పెంటర్ పనిచేసేవాడు. అయినాడ వాస్తవ్యుడు భాస్కర్ నగరంలో రాడ్ బెండర్గా ఉపాధి పొందేవాడు. ఉమా దాకమర్రి కుర్రాడు, సిటీలో సిమెంట్ మిక్సర్ ఆపరేటర్గా ఉండేవాడు. మల్లిది జామి గ్రామం, నగరంలో టైల్స్ వేసే పనిచేసేవాడు. వలసల పరుగులో తిరిగొచ్చే వరకు అందరూ ఒకే మహానగరంలో ఉపాధి పొందారని వారికే తెలియదు. వందల మైళ్ల ఆవల నగరంలో తాము బతికిన బతుకు ఇకపై పనికొచ్చేదో కాదో వాళ్లకు ఇంకా సందేహమే. ఆ గ్రామానికి తిరిగివచ్చిన నాటినుంచి ఎవరూ ఎదురైనా ఏటి సేస్తన్నవు అని అడుగుతారేమో అన్న అవమానంలాంటి భయం. పక్కనున్న నగరంలో తాము చేసే పనులు దొరకవు. అక్కడ కుదురుకున్న వాళ్లే కొంతమంది గ్రామాలకు తిరిగొచ్చారని వింటున్నారు. సిటీ నుంచి తిరిగి రావడం జీవితంలో ఆ నలుగురూ మరచిపోలేరు. తల్చుకోవడమే భయం. గ్రామాల్లో పనుల్లేక ఏం చేయాలో తెలియక అలా మధ్యాహ్నానికి పార్లర్ దగ్గరికి రావడం అలవాటు చేసుకున్నారు. అలా పనిలేకుండా పోవడమే వారి మధ్య ఒక రకమైన స్నేహాన్ని పెంచింది. ఏ చిన్న వ్యాపారం చేద్దామన్నా మదుపులు కూడా లేవు. ఒకప్పుడు ఏడాదికి రెండుసార్లు ఇంటికొస్తే గడపలో పండగే. చిన్నా చితకా అప్పులు తీర్చి తల్లిదండ్రులకు పండుగలకు బట్టలు కుట్టించడం దగ్గర నుంచి టీవీ, సెల్ఫోన్లు కొన్నారు. సెలవలకు వచ్చావేట్రా అంటూ గ్రామంలో అందరి నోటా కుశలం. గడిచిన మార్చి నెల అంటే ఆ నలుగురిలో భయం, కోపం. పరిచయాలైన కొత్తలో ముఖలింగం, భాస్కర్ ఆనాటి సంగతులు పంచుకున్నారు. కన్నీళ్లు రాకుండా ఏడుస్తూ పరుగులు పెట్టిన ఆ రాత్రి పగళ్లను దాటిన జీవితాన్ని ఒకరికొకరు పూసుగుచ్చుకున్నారు. ఉమా, మల్లి అలాంటి అనుభవాల్నే గుర్తు తెచ్చుకున్నారు. ప్రయోజకులు అనే బిరుదులాంటి పొగడ్తలతో తలెత్తుకు తిరిగే ఆ నలుగురు ఇప్పుడు జవాబు చెప్పలేని అసహనంతో సిటీ పక్కనున్న ఆ గ్రామంలో ఏదైనా పని దొరుకుతుందేమోననే ఆశతో గడుపుతున్నారు.
అందుకే పొద్దుపోయే వరకు ఆ పార్లర్లోనే గడిపేస్తున్నారు. ముఖలింగం, భాస్కర్, ఉమ ముగ్గురూ తమ గత జీవితాల జ్ఞాపకాల్లో మునిగిపోయారు. మళ్ళీ మాత్రం పార్లర్ ఓనర్ టేబుల్ మీదున్న ఎఫ్ఎం రేడియోలో వార్తలు వింటున్నాడు. వివిధ నగరాల మధ్య ప్రయాణికుల వాహనాలు తిరుగుతున్నాయని, ఏ నగరంలో ఎంతమంది మహమ్మారి బారిన పడి కన్నుమూసేరో లెక్కలు చెబుతున్నాయి ఆ వార్తలు. పార్లర్ బయటికెళ్ళి సిగరెట్ వెలిగించి హైవేలో వెళ్తున్న బస్వైపు చూశాడు మళ్ళీ. ఏంటి గురు, సడన్గా బయటికి వచ్చావు? అడిగారు ముఖలింగం, ఉమా, భాస్కర్. ఇంట్లో టీవీ అమ్మేస్తే ఎంతొస్తుంది? అడిగాడు మళ్ళీ. ఎందుకు? అన్నారు ముగ్గురు. రేపు సిటీకి బయల్దేరుతాను. ఆ అమ్మాయి దొరుకుతుందనే. ఆళ్ల సొంతూరోళ్లు, బంధువులే చేతులెత్తేశారు. ఆమె నీకెలా కానొస్తుంది? అని అడిగాడు భాస్కర్. దొరికే వరకు వెదుకుతాను. లారీ గ్యారేజ్ ఆయన టీవీ కొంటానన్నాడు. అడగనా? అన్నాడు మళ్ళీ. ఆ రాత్రే గ్యారేజ్కు టీవీని తీసుకొచ్చి పదిహేను వేల టీవీని ఐదు వేలకు అమ్మేశాడు. మిగిలిన ముగ్గురూ ఎవరెవరినో అడిగి మరో రెండు వేలు ఇచ్చారు. ఉదయం బస్ ఎక్కి పక్కనున్న సిటీలో రైల్వే స్టేషన్కు చేరుకుని రైలెక్కాడు. జనరల్ బోగీలో మూతిగుడ్డలతో దూరదూరంగా ఎవరెవరో. సిటీ శివార్లు దాటి హైవే పక్కగా రైలు వెళ్తున్నది. చినుకులతో మొదలై వర్షం కురుస్తున్నది. కిటికీ పక్కన కూర్చున్న తన కంట్లో తుంపర్లు. లాక్డౌన్ వారం గడిచాక ఆకలికి జడిసి నగరం నుంచి బయల్దేరాడు మళ్ళీ. వెళ్ళాలా వద్దా అనే ఆలోచనలతో ఆలస్యమై అర్ధరాత్రి దాటిపోయింది. కాలనీ దాటి మార్కెట్ సెంటర్కు వస్తుంటే కొంతదూరంలో బారికేడ్ల వద్ద వ్యాన్లు నిలిపి పోలీసుల గుంపులు. పదేళ్లు ఇదే ఏరియాలో కాలరెగరేసి తిరిగాడు. కాని ఇప్పుడు మార్కెట్ సందుల్లోంచి జాతీయ రహదారిపైకి వెళ్లేందుకు అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నాడు. పోలీస్ వ్యాన్ వస్తున్నట్లు సైరన్ వినిపించడంతో ట్రాన్స్ఫార్మర్ పక్కనున్న రేకుల షెడ్లో నక్కి కూర్చున్నాడు. వ్యాన్ దాటిపోయిన కొంతసేపటికి లేచి నిలబడి అటూ ఇటూ చూశాడు. ఆ రేకులకు అటువైపు నుంచి ఏదో కదిలినట్టు అనిపించింది. వెలుగుతూ ఆరుతున్న స్ట్రీట్లైట్ వెలుగులో ఒక అమ్మాయి ఆకారం. నోటికి వేలు అడ్డం పెట్టి మాట్లాడకు అంటూ మూతిగుడ్డ సరిచేసుకుంటూ సైగ చేసింది. మల్లికి భయం వేసింది. అయినా మాట్లాడలేదు. ఆ అమ్మాయి అలిసిపోయిన గొంతుతో హైవేకేనా అన్నది. తల ఊపాడు. పదమరి అన్నదామె. అసలే కరోనా కాలం. అమ్మాయితో కనిపిస్తే పోలీసులు ఏమంటారోనని భయం. చుడీదార్ వేసుకుని అచ్చం హిందీ అమ్మాయిలా ఉన్న ఆమె తెలుగులో మాట్లాడుతున్నదేమిటని సందేహం. అంతలోనే పోలీస్ విజిల్స్ వినిపించాయి. తిరిగి ఇద్దరూ ఆ రేకుల షెడ్లో అలికిడి లేకుండా ఉండిపోయారు. దాదాపు గంటసేపు పోలీసుల అలికిడి వినిపిస్తూనే ఉంది. ఆ శబ్దాలు సద్దుమణిగాక మెల్లగా సందులు గొందులు దాటుకుంటూ పరుగులాంటి నడకతో తెల్లారేసరికి జాతీయ రహదారికి చేరుకున్నారు.
తమలాంటి వారే గుంపులు గుంపులుగా హైవే పక్కగా వెళ్తున్నారు. అక్కడక్కడా లారీలు, ట్రక్కులు కిటకిటలాడుతున్న జనాలతో పరుగులు తీస్తున్నాయి. ఒక ట్రక్లోకి ఎక్కేందుకు మళ్ళీ పరిగెత్తాడు. ఆమె కూడా వెనకే పరిగెత్తింది. నువ్వెందుకు? అన్నాడు. నీతోనే అంటూ ట్రక్ ఎక్కుతున్న తనకు చేయి అందించింది. లాగి పైకి ఎక్కించాడు. దోసౌ పచాస్. ఎక్కెక్కు అరిచాడు ట్రక్ క్లీనర్. బ్యాగ్ లోంచి తీసి ఐదు వందల నోటు ఇచ్చింది. నా డబ్బులు నువ్వెందుకిచ్చావు? అడిగాడు మళ్ళీ. పర్లేదులే అంటూ నుదుటి మీద పడుతున్న జుత్తు సర్దుకుంది. ఓ టోల్గేట్కు అల్లంత దూరంలో ఆపేసి ఇంక దిగండి అన్నాడు డ్రైవర్. పైకి వెళ్ళదా అంటే టోల్గేట్ వరకు కూడా వెళ్ళదు అంటూ తెగేసి చెప్పాడు క్లీనర్ ట్రక్ షట్టర్ దించుతూ. అక్కడ దిగినవారంతా పోలీసుల భయంతో హైవే దిగిపోయి పక్కనున్న రైలు పట్టాల పక్కగా నడిచి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆమె వారితోటే నడుస్తున్నారు. నడిచి నడిచి చెమటలు కారుస్తున్నారు. సాయంత్రానికి హైవే బ్రిడ్జి దగ్గరికి చేరుకున్నారు. ఓపిక లేనివారు జాతీయ రహదారి పక్కనే నడుం వాల్చారు. ఆ అమ్మాయి రా అంటూ అక్కడే కూర్చుండిపోయింది. మళ్ళీ కూడా కూర్చున్నాడు. నువ్వెందుకు సిటీ వదిలి వచ్చేస్తున్నావు? అడిగాడు మళ్ళీ. నువ్వు ఎందుకెళ్తున్నావో నేను కూడా అందుకే అన్నది. సగం హిందీ సగం తెలుగు భాషలో చీమల్లా మాట్లాడేసుకుంటూ అలా ఆ రాత్రి వెలిగే నక్షత్రాలను చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు పరిచయమే కాదు, దోస్తులు కూడా అయిపోయారు. ఆమె పేరు కూడా మళ్ళీ నే. తెల్లవారుజాము సమయంలో మళ్లీ పోలీసులు వచ్చి లాఠీలతో మాట్లాడ్డం మొదలెట్టారు. గుంపుగా మళ్లీ జాతీయ రహదారి వదిలి గ్రామాల బాట పట్టారు. మధ్యాహ్నానికి చిన్న టౌన్ చేరుకున్నారు. రోడ్డు పక్కన పాక విలాస్లో చాయ్, మధ్యకు చీల్చిన స్వీట్ బన్ కొనుక్కుని తిన్నారు. ఈసారి విసురుగా పర్స్ తీసి డబ్బులిచ్చేశాడు మళ్ళీ. కళ్లతోనే నవ్వినట్టు చూసిందామె. మళ్లీ నడక ప్రారంభం. కాళ్లు లాగుతున్నా, చెమటలు కారుతున్నా కబుర్లతో అలసట మరచిపోయి నడుస్తున్నారు. నువ్వు సిటీకి ఎందుకొచ్చావో, ఎలా వచ్చావో చెప్పావు కాని ఎందుకు వదిలేస్తున్నావో చెప్పలేదేంటి? అడిగాడు మళ్ళీ. మళ్లీ రాత్రి ఎక్కడో చుక్కలు లెక్క పెడతాం కదా, అక్కడ చెబుతా అన్నది. సాయంత్రానికి హైవేలో మూసి ఉన్న ఓ పంజాబీ డాబా దగ్గర ఆగింది ఆ గుంపు. అక్కడ సర్దార్జీలు వ్యాన్లో రోటీ, సబ్జీ పొట్లాలు పంచిపెడుతున్నారు. మళ్ళీ మాత్రం దూరంగా నిలుచున్నాడు. సిటీ వదిలేసి చాలా దూరం వచ్చాం, ఇక సిగ్గేంటి అంటూ క్యూలోకి లాక్కెళ్ళింది మళ్ళీ. రోటీ, సబ్జీ రుచిగా ఉన్నాయో, అలసట, ఆకలి వల్ల అలా అనిపించిందో తెలీదు కాని అందరూ గబగబా తినేశారు. సిటీ దాటిన ఐదో రోజుకు ఒక్కో టౌన్లో కొందరు కొందరుగా వారివారి గ్రామాల దారి పట్టడంతో గుంపు చాలా చిన్నదైపోయింది. రాత్రి తారోదయం అయింది. రోడ్డు పక్కగా అందరూ పడుకుని ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ కునుకులోకి జారుకున్నారు. కాస్త దూరం వెళ్లి సిగరెట్ కాలుస్తున్నాడు మళ్ళీ. ఆమె అతని వైపే చూస్తున్నది. సిగరెట్ ఆర్పేసి మళ్ళీ దగ్గరకొచ్చి కల్వర్టు దగ్గర కూర్చుందాంరా అన్నాడు. అవును, ఐదు చుక్కలు ఆకాశంలో కలిస్తే చెడు జరుగుద్దంటారు కదా, నీకు నమ్మకం ఉందా అని అడిగింది. ఐదు కాదు, పది చుక్కలు కలిసుంటాయి, అందుకనే ఇలా దేశాలు పట్టేశాం అంటూ కసురుకున్నాడు. అన్నట్టు హిందీలో గ్రామాన్ని దేశ్ అంటారు తెలుసా?
అన్నది. అవును, మా తాత మా దేశం ఎల్లొస్తాను అనేవాడు తెలుగులోనే. ఇప్పుడు గ్రామాలు, ఊర్లు అంటున్నాం అన్నాడు. మళ్ళీ తనే, మీ మేడం నిన్ను ఎందుకు పంపేసింది అని అడిగాడు. అదా, లాక్డౌన్లో వాళ్లింటికి వాళ్ల డాక్టర్ మామయ్య వచ్చాడు. పనివాళ్లను పంపేయమని ఖచ్చితంగా చెప్పాడు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికెళ్లగలరు, ఉండని అన్నది మేడం. రెండు రోజుల తరువాత ఒకరోజు రాత్రి నేను మేడం స్టూడియోలో పెయింటింగ్స్ సర్దుతున్నాను. మా విల్లా గేట్మ్యాన్ నుదుటిమీద చెమట తుడుచుకుంటూ నక్కినక్కి వచ్చి నాకు ఓ కబురు చెప్పాడు చెవిలో. దెబ్బకు నాకు కళ్ళు తిరిగినట్టయింది. లాన్లో పనిచేస్తున్నట్టు నటించు, మెల్లిగా చిన్నగేటు ఓరగా ఉంచుతాను, పారిపో, నేను కూడా నీ తరువాత పారిపోతా అని చెప్పాడు. అంతే, అక్కణ్నుంచి జారుకుని పోలీసు వ్యాన్ చప్పుడు విని ఆ రేకుల షెడ్లో నక్కాను చెప్పింది మళ్ళీ. గేట్మ్యాన్ ఏం చెప్పాడు అడిగాడు మళ్ళీ. మేడం వాళ్ల మామయ్య పోలీసులకు ఫోన్ చేసి మేమిద్దరం నగలు దొంగతనం చేశామని చెబుతుండగా విన్నాడట. అదే విషయానికి నాకు చెప్పాడు. అందుకే అక్కణ్నుంచి జారుకున్నాను అన్నది మళ్ళీ. మళ్ళీ ఊరు కూడా తన ఊరికి వంద కిలోమీటర్ల దూరంలోనే ఉన్నట్లు తెలిసాక ఇంకా ఏదో దగ్గరతనం ఉన్నట్టు అనిపించింది అతనికి. అలా ఒకరి గత జీవితంలోకి ఇంకొకరు ఈదుతున్న ఆ సూర్యోదయ సమయంలో రోడ్డుపై నుంచి ఓ ట్రక్ వెళ్తుంటే గుంపు అందరూ కేకలేసి ఆపారు. రెండు మల్లెలు ఆ ట్రక్ ఎక్కాయి. ఇంకా అలసట తీరని కొందరు కునుకు తీస్తుంటే ఒకాయన సిగరెట్టు ఉంటే ఇస్తావా అంటూ ఆమె వైపు చూస్తూ అతన్ని అడిగాడు. ఆ చూపు నచ్చక వెంటనే సిగరెట్టు తీసి ఇచ్చేశాడు మళ్ళీ. కొండల మధ్య నుంచి దూసుకుపోతున్నది ట్రక్. మరి నీకు అంత అన్యాయం చేసిన ఆ విలేకరిని కుళ్ళపొడిచి చంపేయకపోయావా అన్నాడు మళ్ళీ. వాడు నన్ను వాడుకున్నాడు కాని తరువాత తప్పైపోయిందని నాకు సహాయం చేస్తానంటూ మేడంకు పరిచయం చేశాడు అంటూ తన గతాన్ని మల్లితో పంచుకున్నది. మా ఊళ్ళో తుఫాను ధాటికి ఇంటిగోడ కూలి అమ్మానాన్న చనిపోయారు. ఐదేళ్లకే ఒంటరిదాన్నైన నన్ను ఈ మహానగరానికి తీసుకొచ్చాడు మా చిన్నాన్న. చిన్నప్పుడే కాలనీ పక్కనున్న అపార్ట్మెంట్లో ఇంటి పనులకు కుదిర్చాడు. మా చిన్నాన్న కూడా కొన్నాళ్లకు ఏదో చర్మవ్యాధి వచ్చి చనిపోయాడు. అప్పుడు నాకు పదిహేడు ఏళ్లు ఉంటాయి కావచ్చు. నేను పనిచేసే ఓ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఓనర్ తన ఇంట్లో రెండు వేలు పోయాయని నామీద పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. అదిగో అప్పుడే పోలీస్ స్టేషన్లో ఎసితో మాట్లాడుతున్న విలేకరి కనిపించాడు. తరువాత నాతో మాటలు కలిపి ఎసిని ఒప్పించి నన్ను బయటికి తీసుకొచ్చాడు. ఇక్కడుండటం మంచిది కాదంటూ వాళ్ల కాలనీకి తీసుకెళ్లాడు. అబద్ధాలతో భయపెట్టి నన్ను లొంగదీసుకున్నాడు. వాడే నన్ను ఈ మేడంకు పరిచయం చేశాడు. ఆమెకు ఒక ఎన్జీఓ ఉంది. దాని ద్వారా కాలుష్యానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుండేది మేడం. అందుకోసం ప్రతినెలా ఏదో ఒక సిటీలో తన పెయింటింగ్స్ ప్రదర్శనలు పెట్టేది. మొదట్లో వాళ్ల విల్లాలో పాచి పనులు చేసేదాన్ని. ఆ తర్వాత పెయింటింగ్స్ మోస్తూ మేడం వెంట ఎన్నో సిటీలు తిరిగాను. పదో తరగతి ఫెయిల్ అయిన నేను మేడం దగ్గరే హిందీ, ఇంగ్లీష్ చదవడం, రాయడం నేర్చుకున్నాను. కొన్నాళ్లకు మేడంకు పిఏగా మారిపోయా. మేడం ఎన్జీఓలో ఏ పనైనా నా చేతుల మీదే జరిగేది. మేడం నన్ను సొంత మనిషిలా చూసుకుంది.
నన్ను మల్లిక అని ప్రేమగా పిలిచేది. నేను అక్కడ్నుంచి వచ్చే ముందు రోజు మేడం నాతో అన్న మాటలు ఇంకా నా చెవుల్లోనే ఉన్నాయి. మల్లిక, నువ్వు వెళ్ళిపోవాలి. నిన్ను వదులుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాని మామయ్య వచ్చిన దగ్గర్నుంచి మా అందరి మెదళ్ళు తింటున్నాడు. పనోళ్లను పంపేయకుంటే కరోనాతో చచ్చిపోతామంటూ జడిపిస్తున్నాడు. నీకు డబ్బులు, బట్టలు ఇస్తాను, మీ ఊరు వెళ్ళిపో అంటూ చెప్పింది. ఆ మర్నాడే గేట్మెన్ వచ్చి నా చెవిలో ఊదిన కబురు. ఇక తప్పని పరిస్థితిలో ఇలా అంటూ కళ్ళు తుడుచుకున్నది మళ్ళీ. నేనున్నానుగా అన్నాడు మళ్ళీ. ఆకాశం నుంచి ఓ ఉల్క అలా తెల్లటి తారాజువ్వలా ఎగిసిపడింది. రెండు మల్లెల కళ్లలో ఆ కాంతిమెరుపు ఒక్క క్షణం. తెల్లారి మళ్లీ కల్వర్టు దిగి పంట పొలాల గట్ల వెంట నడుస్తున్నారు. పర్స్ తీసి చూస్తే రెండొందలే మిగిలాయి. మన గుంపంతా ట్రక్లో వెళ్ళిపోతుంటే ఈ నడకెందుకు అడిగింది. ఆ గుసగుసలు, చూపులు నాకు చిరాకేస్తున్నది అంటూ బలంగా పీల్చిన సిగరెట్ పొగ వదిలాడు. మరి ఇలాంటి గుసగుసలు, చెత్త చూపులు రోజూ ఎదురవుతూనే ఉంటాయి అన్నది. మొక్కజొన్న పంట కోతకు వచ్చింది. ఆ గట్ల మధ్య అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్నారు. పక్కనున్న మొక్కజొన్న పొత్తు ఒకటి తెంపి, నేను ఎందుకు నచ్చాను అడిగింది. ఏమో తెలియదు. ఆ రేకుల షెడ్లో ఆరుతూ వెలుగుతున్న బల్బు కాంతిలో నీ ముఖం, తలలో ఆ మందారం చూసినప్పటి నుంచి ఎందుకో తెలియదు, నా మనసు అదోలా అయిపోయింది. ఇద్దరం కలిసి మళ్లీ సిటీకి వద్దాం. మనమంటే తెలియని ప్రాంతంలో కిరాణా కొట్టు పెట్టుకుందాం అన్నాడు. సిటీ వదిలి పరుగులు తీసిన మనం మళ్లీ తిరిగి వస్తామంటావా అన్నది. తొందరగా ఊరు చేరుకోవాలంటూ వడివడిగా అడుగులు వేస్తూ నడుస్తున్నారు. తమ వెంట వస్తున్నవాళ్లు ఏదో తెలియని దుఃఖం, భయంతో అడుగులేస్తున్నారు. కొన్ని గంటలు నడిచాక ఓ టౌన్ పొలిమేరకు చేరుకున్నారు. వాళ్లలో ఓ కుర్రాడు మైలురాయి చూపించి, మన రాష్ట్రానికి వచ్చేశాం అంటూ కేక వేశాడు. తమ ప్రాంతానికి చేరుకున్నామన్న ఫీలింగ్తో గుంపులోని వారంతా ఆనందంగా ఉన్నారు. లారీలు, ట్రక్కులు అక్కడక్కడా ఆపుతున్నా గుంపులో ఎవ్వరూ ఎక్కడంలేదు. జేబులో నోట్లు లేవు. పోలీసులు పట్టుకుంటారేమోననే భయం కూడా తోడయింది. అలా కొంతదూరం నడిచాక టౌన్ మార్కెట్ వచ్చింది. చాలాసేపట్నుంచి ఎందుకో మళ్ళీ అటూ ఇటూ చూస్తున్నది. ఏంటి సంగతి అన్నాడు. చిటికిన వేలు చూపింది. ఓహో, జనాలు పెద్దగా లేరు కదా, ఆ సందులోకి వెళ్ళు, నేను మలుపులో ఉంటాను అన్నాడు. తలలోంచి వాడిపోయిన మందారాన్ని తీసి చూసుకుంటూ సందులోకి వెళ్ళింది. ఇంతలో పోలీస్ వ్యాన్ రావడం, అక్కడున్న వారందరినీ లాఠీలతో బాదేయడం క్షణాల్లో జరిగిపోయింది. మళ్ళీ అంటూ కేకవేసేలోపే మళ్ళీ వీపుమీద లాఠీ దెబ్బలు, కళ్ళు తిరిగి పడిపోయాడు. కంట్లో పడ్డ తుంపర్లను తుడుచుకుంటూ రైలు బోగీలో చాయ్ వాలా కేకతో ఈ లోకంలోనికి వచ్చాడు మళ్ళీ. బోరున ఏడిస్తే బాగుండు అనిపించింది. ఏడుపు బదులు ఎన్నో ఆలోచనలు చుట్టుముట్టాయి. మళ్ళీ తప్పిపోయిన టౌన్, తాము ఆగిన గ్రామాలు ఎన్ని వెదికినా ఆమె జాడ తెలియలేదు. ఉదయం సిటీకి చేరుకున్న తరువాత ఏం చేయాలనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయానికల్లా సిటీ స్టేషన్లోకి చేరుకున్నది రైలు.
స్టేషన్లో దిగి చాయ్ తాగి సిగరెట్ వెలిగించాడు. మేడంను కలవాలా, ఆ విలేకరిని కలవాలా అని ఆలోచించాడు. ఏం చేయాలో తెలియడంలేదు. మళ్ళీ కనుమరుగైన రోజు గుర్తుకొచ్చింది. అలా లాఠీ దెబ్బలతో పడిపోయిన తనను పోలీస్ లాకప్లో పడేశారు. మర్నాడు కానిస్టేబుల్ వచ్చి, టౌన్ వదిలి పారిపోతానంటే వదిలేస్తాం, ఇప్పటికే నీతో వచ్చిన వారిని వదిలేశాం, నువ్వు కూడా పారిపో అన్నాడు. అలాగే అంటూ స్టేషన్ బయటికి వచ్చాడు. మళ్ళీ తన కళ్ల ముందునుంచి వెళ్లిపోయిన సందుకోసం వెతుకులాడుతుంటే తనతోపాటు లాఠీ దెబ్బలు తిని బయటపడ్డ గుంపులోని వారు ఒక లారీని ఆపారు. పోలీసులకు దొరికితే ఈసారి చంపేస్తారు అంటూ బలవంతంగా ఆ లారీలోకి ఎక్కించి ఊర్లో వదిలారు. ఆమె మళ్లీ మేడం దగ్గరికే వెళ్ళిందేమోనన్న చివరి ఆశతో తాను వదిలిన నగరంలో మళ్లీ అడుగుపెట్టాడు మల్లి. మల్లిక గతంలో చెప్పిన వివరాలను బట్టి మేడం విల్లాకు వెళ్లాడు. అక్కడ గేట్మ్యాన్ ఉన్నాడు. మల్లి ఉందా అని అడిగాడు హిందీలో. మల్లి ఎవరు అన్నాడు అతను. అదే మల్లిక అన్నాడు మల్లి. ఇక్కడ అలాంటివారు ఎవరూ లేరు, గేట్ దగ్గర ఎక్కువసేపు ఉండకూడదు అంటూ పంపేయబోయాడు. మేడం ఉన్నారా, కలవాలి అన్నాడు మల్లి. ఎందుకు? మేడం లేరు, ఈ రోజు సిటీలో ఆమె పెయింటింగ్స్ ప్రదర్శన ఉంది, అక్కడే ఉన్నారు అంటూ ఆ రోజు పేపర్లో ప్రకటన చూపించాడు. మొత్తానికి ఆ ప్రదర్శన ఆడిటోరియం వెతికి మేడంను కలిశాడు మల్లి. మొత్తం కథ చెప్పాడు. ఆమె కళ్లనీరు తుడుచుకుంటూ, మల్లిక నా దగ్గరికి రాలేదు, ఆమెను నేను మరిచిపోలేను అని చెప్పింది. తన ఫోన్లో మళ్ళీ నెంబర్ వెతికి కాల్ చేసింది. స్విచ్డ్ ఆఫ్ అని రావడంతో పెదవి విరిచింది. మళ్లీ ఎవరిదో ఫోన్ నెంబర్ వెతికి గబగబా కాల్ చేసి ఏదో మాట్లాడింది. ఓ గంటలో మోటార్ సైకిల్ మీద నలభై ఏళ్ల వ్యక్తి వచ్చాడు. ఇతను మళ్ళీ అదే మన
మల్లిక బంధువు అంటూ మల్లిని పరిచయం చేసింది. ఈయన విలేకరి అఖిలేష్, ఈయనే మల్లిని నాకు పరిచయం చేసింది అంటూ పరిచయం చేసింది. వాణ్ణి అక్కడికక్కడే చంపేయాలని అనిపించింది మల్లికి. తమాయించుకున్నాడు. ఆమెకు అతనికి దండంలాంటిది పెట్టి ఆడిటోరియం నుంచి బయటికి వచ్చాడు. రోజులు గడుస్తున్న కొద్దీ మహానగరం మహా కోలాహలంగా కోలుకుంది. మళ్ళీ తన టైల్స్ పని చేసుకుంటూ పాత కాలనీలోనే ఉంటున్నాడు. తామిద్దరం లాక్డౌన్ రాత్రి దాక్కున్న రేకుల షెడ్ అలానే ఉంది. అక్కడి వీధిలైట్ ఇంకా వెలుగుతూ ఆరుతూనే ఉంది. మళ్ళీ మాత్రం దొరకలేదు. విలేకరికి మేడంకు ఫోన్ చేయడం కూడా మానేశాడు. లక్కీ సిటీ పార్లర్ దగ్గర భాస్కర్, ముఖలింగం, ఉమ కలుస్తూనే ఉన్నారు. పక్కనున్న సిటీలో కడుతున్న రియల్ ఎస్టేట్ వెంచర్లో వాళ్ళు ముగ్గురూ కలిసే పనికి కుదురుకున్నారు. మళ్ళీ ఫోన్ పారేసుకున్నాడా? డబ్బుల్లేక రీఛార్జింగ్ చేయించలేదా? అసలు ఆ అమ్మాయి జాడ తెలిసి ఉంటుందా అని రోజూ పార్లర్ దగ్గర టీ తాగుతూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఏం గురు, మనూర్లు కూడా సిటీలో కలిసిపోతాయేమో, ఎప్పట్లాగానే అడిగాడు ముఖలింగం.